అందరు బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Welcome to my channel RajBahraindriver. అందరు గుడ్ ఈవినింగ్ అండి. ఈరోజు నేను పూల మొక్కలు తీసుకురానికి వచ్చిన. చూడండి, పూల మొక్కలు తీసుకురానికి వచ్చిన. ఇదే రోడ్డు. ఎవరైనా కొడుతుంది ఆయన. ఏం చేస్తారు అందరు? చాలా దగ్గర ఈవినింగ్ ఈవినింగ్ టీ దగ్గర వెళ్దాం. సిగ్నల్ సిగ్నల్ చాలా అయింది. ఇదేనా ఇదే ఏరియా, ఇట్లా పోవాలి కనబడుతుంది. ఇటు నుంచి ఇటు రైట్ సైడ్ వెళ్తే ఇవన్నీ అవే మొక్కలు ఉన్నాయి. మన ఇంటి దగ్గర కదా అమ్మినట్టు చేస్తారు, అమ్ముతారు. సేమ్ మన సిటీలో ఉంటాయి కదా. మనం ఇదే ఇదే వచ్చేసినాం మనం వచ్చేసినాం. అలా బ్రిటానియా దియో, బ్రిటానియా ब्रिटानिया दियो।
ये पांच कलर है, पांच कलर, रेड व्हाइट पिंक बरगंडी, ये ऐसा वाला, ऐसा वाला है, ऐसा वाला है, व्हाइट पिंक पिंक, पांच कलर है।
हाँ, कौन सा कौन सा है?
कितना पीस बनता?
हम्म, कितना है रे?
एक रुपया
एक रुपया हमको दियो। टमाटो कैसा?
पूरा एक रुपया
टमाटो कितना है? टमाटो कौन सा, चेरी बड़ा?
बड़ा।
ओके, आ, बड़ा टमाटो दो दियो।
आठ
और ये ब्रिटानिया कितना आएगा वो?
एक कार्टून में फोर्टी
हाँ, फोर्टी टोटल। वो फिफ्टी एट वो दियो, ये दो दियो, तो total six
fifty
fifty eight. वो यार सिक्सटी दियो।
टोटल सिक्सटीन।
हाँ, रेड और वाइट। बड़ा बड़ा नहीं है, फूल वाला नहीं है?
ये फूल वाला कुकुर से नहीं मिलेगा।
फूल वाला है ना इधर हम पहले लेके गए थे इधर से।
ये फूल वाला अभी थोड़ा टाइम करेगा तो आते।
हाँ, ఉల్వలని. Nursery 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 nursery.
Like this. Blue color.
దోవాల white or red. Hi hello నమస్తే, అందరు బాగున్నారా? నర్సరీ వచ్చిన నర్సరీ నర్సరీ బాగుందా మన నర్సరీ? అన్ని చెట్లు ఉంటాయి ఇక్కడ చూడరు. పుదీనా కాడికే అమ్ముతారు. పుదీనా ఎలా అమ్ముతారు చూసిన, ఇది ఒక్కొక్క పీస్ ఇలా అమ్ముతారు. ఇది ఒకటి వచ్చి ఒక్క రూపాయి కావచ్చు. ఇవన్నీ చెట్లు డిజైన్ ఇవేమో ఇళ్ళలో పెట్టుకుంటారు. ప్లీజ్ ఎవరైనా కళ్యామాకు కరివేపాకు చెట్లు బాగున్నాయా? ఇక money plant, money plant tree. ఇవి ఏంటి ఇంకా కూడా అర్థం కాదు, ఇవి ఎందుకు పెడతారా అర్థం కాదు కదా. ఇవి ఎట్టున్నాయి చూడు చెట్లు. ఈ ముళ్ళు ముళ్ళ చెట్టు ఇవి ఏది కాయలు కాసింది. ఇది చూడు రే గుట్టలా ఉంది, ఎట్లా ఉంది చూస్తున్నా గుట్టలా. ప్లీజ్ ఎవరైనా కొత్త వాళ్ళు చూసినారంటే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. RajBahraindriver. బాగుందా నర్సరీ? ఇటేమో ఇవేమో మన అలోవెరా, ఇగో అలోవెరా. ఇవేం చెట్లు ఇవి? ఇగో నీళ్ళలు వేసిర్రు. చేపల కాట ఇవి, చేపలు తింటాయి అటు ఇవి. ఇవి ఆయుధాలు ఇవి, చిన్న కొంకి తవ్వడానికి.
ఎండ ఎండ బాగుంది. हाँ, और डाला चेकिंग करते।
क्या मतलब? हैं?
टमाटर टमाटर दिया, टमाटर।
दिया दिया दो तीन दिया।
ये कितने रे बड़ा है, ये बड़ा है।
एक रुपये।
पहले भी ऐसे लेके गया तुम, बड़ा है दीवार का। हमको आया पूरा चेरी टमाटर आया।
शेर टमाटो आया?
हाँ।
शेर टमाटो दो दो रुपया।
नहीं रे, पहले हम लेके गए ना पहले साल, चिन्ना चिन्ना टमाटर, छो, छोटा टमाटर बोल के दी, बड़ा टमाटर बोल के दिया, छोटा टमाटर दिया। हम्म हाय।
और क्या है?
हाँ, आएगा आएगा। हम थोड़ा ऐसा आदमी लोग बात करके आएगा। చూసి ఇది ఇది కూడా ఏంటారట. ఇది ఏం చెట్టు అర్థం కాదు. అటేమో ఎండు ఉన్నది, అటు పోమంటే ఎండు ఉన్నది. చూడదు, ఇది కూడా పూల చెట్టు. మల్లె చెట్టు, మల్లె చెట్టు, మల్లె పూలు చెట్టు. ఇవన్నీ ఏవేవో చెట్లు ఉన్నాయి. గిది కాగితం పూల చెట్టు ఇది. మల్లెపూల చెట్టు. ఏ చెట్టు తీసుకుని, చింత చెట్టు, చింత చెట్టు, చింత చెట్టు చూసారా? చింత చెట్టు కాస్తాయి చింతకాయలు, చింతకాయలు అనే పాట కూడా ఉంది కదా. ఇక మామిడి చెట్టు ఇది ఇంత ఈడ ఉన్నప్పుడేమో గిట్ల ఉంటుంది, తీసుకొని భూమిలో పెట్టినా వాడికి అంత వెనక పెరుగుతుంది. ఇదంతా మామిడి చెట్టు. ఇక్కడ పెద్దగా ఉంది మామిడి చెట్టు. ఇదేమో కొబ్బరి చెట్టు అటు. కొబ్బరి చెట్టు కనబడుతుందా? ఇదేమో నీళ్ళలో వేసుకునేది, నీళ్ళలో వేసుకుంటారు. మన అడిగితే ఇస్తాడు ఏడు కావచ్చు. కర్రీపత్త మంచిగా ఉంది, కర్రీపత్త. ఆహా, కమ్మ వాసన. మన ఇండియన్ కర్రీపత్త. చూడు అంత.
ఇదంతా షోకేస్ చెట్లు. ఇది డిజైన్ ఇది ఏం చెట్టు మంచిగా ఉంది కదా. ఇది మంచిగా ఫుల్ గ్రీనరీ ఉంది. ఇది కూడా గ్రీనరీ ఉంది, ఫుల్ గ్రీనరీ ఉంది. ఇది ఇదైతే మా ఇంట్లో ఉంది. ఆడ మేము ఉండే ఇంట్లో పువ్వు పెద్దగా అయింది. మూడు ఫ్లోర్లు ఏమో చేసిన దీన్ని ఈ చెట్టుని. ఇది డిజైన్ ఎప్పుడు గ్రీనరీ ఉంటుంది. ఇదేమో మనీ ప్లాంట్. ఇవేమో కొబ్బరి చెట్లు. ఇదేమో చెట్టు ఏమో తెలియదు. ఇది డిజైన్ కదా. ఇది షోకేస్ చెట్టు ఎంత బాగుంది. ఆయన వాటర్ తాగడానికి వాటర్ కూడా పెట్టుకున్నారు. పూలు, పూల చెట్లు కనబడుతున్నాయి. పూలే బుకింగ్ నర్సరీ పూలు. ఇవి ఇంకో రకం పూలు బాగున్నాయి కదా పూలు. బాగున్నాయి కదా డిజైన్ పూలు మంచిగా ఉన్నాయి కదా. పూలు బాగున్నాయా? నర్సరీ ఏదో రకం పూలు. మీకు ఎవరికైనా కావాలా చెప్పండి, తీసుకొచ్చి ఇస్తాను. Okay, bye bye. వాళ్ళు కొత్త వాళ్ళు చూస్తున్నారు సబ్స్క్రైబ్ చేసుకోరా. పోతున్నా, మళ్ళీ తర్వాత వస్తా. Bye bye.